హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఇంట్లోనే గేదె పాలతోటి స్వచ్ఛమైన నెయ్యి, పూస లాంటి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిపోతున్నాను ఈజీగా. ఈ నెయ్యిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. బయట కల్తీ ఉంటుంది కదా, అలా లేకుండా స్వచ్ఛమైన నెయ్యి అయితే ఇంట్లో చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇంకా ఇక్కడ నేను రోజు హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటాను, పిల్లలు తాగుతారని చెప్పేసి. పిల్లలు తాగిన తర్వాత మిగిలిన పాలని ఇంకా ఈ మీగడతో పాటు తోడేసుకుంటానమాట. తోడేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వన్ వీక్కి టెన్ డేస్కి అలాగైతే నెయ్యి తయారు చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నేను చూడండి నైట్ తోడేసి పెట్టిన మీగడనైతే చూపిస్తున్నాను. నైట్ తోడేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. తోడుకున్న తర్వాత ఆ మీగడనైతే తీసాను. ఇక్కడ ఆల్రెడీ గిన్నెలో అయితే వన్ వీక్ది ఉందన్నమాట మీగడ. ఇంకా ఒక గంట ముందు అయితే బయట పెట్టేశాను కూలింగ్ పోవడానికి. కూలింగ్ పోయిందనుకో వెంటనే వచ్చేస్తుంది వెన్న అనేది. అలా కాకుండా తీసిన వెంటనే పెట్టామనుకో చేసామనుకో నెయ్యి అనేది రాదనమాట, కరిగిపోతూ ఉంటుంది, చేతికి రాకుండా అలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక గంట ముందు బయట పెట్టేసుకున్నాను. ఇంకా ముందు రోజు తోడు పెట్టిన పాల మీగడ కూడా దీంట్లో యాడ్ చేసేసి మిక్సీలో అయినా వేసుకోవచ్చు దీనిని. చాలామంది మిక్సీకి అయితే వేస్తారు, నేను ఇంకా కవ్వంతో చేసుకుంటాను అనమాట. మిక్సీకి ఎందుకులే అని చెప్పేసి ఆ జార్లో బ్లేడ్లు అవన్నీ కడగడానికి కొంచెం కష్టంగా ఉంటాయి, ఆ జిడ్డు పోవడానికి. గిన్నె అయితే ఈజీగా కడిగేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా దీంట్లో అయితే చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి కవ్వంతో ఇలాగా ఒకసారి తిప్పేసామనుకో ఒక ఫైవ్ మినిట్స్ అలాగా వీడియోలో చూపించిన విధంగా ఇంకా వెన్న అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఇంకో గ్లాస్ వాటర్ అయితే పోసాను అనమాట. ఇక్కడ చూడండి వెన్న అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలాగ తిప్పుకున్నామనుకో గిన్నెకి అంటుకోకుండా చేతికి అంటుకోకుండా ఇలాగ సపరేట్ అవుతుందన్నమాట వాటర్లో నుంచి వెన్న అనేది. చూసారు కదా. ఇంకా కవ్వంది కూడా తీసేసి మొత్తం దాంట్లో వేసేసాను అనమాట. ఇక్కడ మనము దేంట్లో అయితే కరగబెట్టుకుంటామో దాన్ని ఒకసారి కడిగి అంటుకోకుండా ఉండడానికి ఒకసారి కడిగాను అనమాట. ఇక్కడ మందాటిది అయితే తీసుకోవాలి, బాండి కానీ గిన్నె కానీ ఏదైనా సరే. ఇంకా నేను ఎప్పుడు దీంట్లోనే కరగబెట్టుకుంటాను అనమాట నెయ్యి అనేది. ఇంకా ఇదే తీసుకున్నాను. ఇక్కడ చూడండి చేతికైతే అంతగా ఏమీ అంటుకోలేదు కదా, మామూలుగా అయితే చెయ్యి అంతా అంటుకుంటుంది. ఇంకా వెన్న మొత్తం తీసేసి సపరేట్ చేశాను కదా. ఇక్కడ మజ్జిగ అనేవి ఉన్నాయి కదా, వీటినైతే ఒక టూ త్రీ డేస్ అలా మీగడతో చేసుకున్నాం అనుకో మసాలా కలుపుకొని తాగేసేయచ్చు అనమాట. ఇంకా నేను టెన్ డేస్ కాబట్టి మొక్కలకైతే పోసుకుంటున్నాను, మొక్కలకైనా పోసుకోవచ్చు. ఇంకా ఈ గిన్నెకైతే చూడండి మొక్కలకు పోసేసి వచ్చిన తర్వాత వెన్న అనేది అంటుకొని ఉంది కదా, ఇంకా దాన్ని కూడా శుభ్రంగా తీసేసి ఇంకా మనం తయారు చేసుకున్న వెన్న అయితే తీసుకున్నాం కదా ఒక బాండీలోకి కరగబెట్టుకోవడానికి. దాన్ని అయితే వాటర్ పట్టేసి ఇలాగా కడిగామనుకోండి, చూడండి వాటర్ పట్టి ఇలాగ లైట్గా షేక్ చేసామనుకో ఈ మీగడ తొలకలు అనేవి వచ్చేస్తాయి అనమాట, సపరేట్ అయిపోతాయి. చూడండి ఇలాగ వాటర్తో పాటు వెళ్ళిపోతున్నాయి, వెన్న అనేది పడదనమాట. ఇలాగ టూ త్రీ టైమ్స్ అలాగ ఫోర్ టైమ్స్ కడిగినా సరే వస్తూ ఉంటుంది. అలాగే స్మెల్ కూడా రాకుండా బాగుంటుంది అనమాట నెయ్యి అనేది.
ఇలా కడుక్కోవడం వల్ల చూడండి మీగడ తొలకలు అనేవి ఎలా వస్తున్నాయో ఇలాగ కలుపుతూ ఉంటే. ఇక్కడ జస్ట్ వెన్న అనేది వచ్చింది కదా, దాన్ని ఎలా అంటించేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి వాటర్తో పాటు ఎంత మీగడ వేస్ట్ పోతుందో. ఈ మీగడ తొలకలన్నీ ఇప్పుడే లైట్గా క్లీన్ చేసేసామనుకో నెయ్యిలో వేస్ట్ అనేది ఎక్కువ రాకుండా మాడిపోకుండా ఉంటుందన్నమాట నెయ్యి అనేది. అందుకని చెప్పేసి ఇలాగ క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చెయ్యి పెట్టే అవసరం లేకుండా ట్యాప్ కింద పెట్టేసి ఇలాగ ఇలాగ షేక్ చేస్తే సరిపోతుందన్నమాట. ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోమనుకో ఇలాగా నెయ్యి అనేది స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా మొత్తం కడిగేసుకున్న తర్వాత ఇలాగ స్టవ్ మీద పెట్టేసి సిమ్లోనే పెట్టుకొని తయారు చేసుకోవాలి నెయ్యి అనేది. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు అనమాట, మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ జస్ట్ అలా కరుగుతూ ఉంది. ఇంకా లైట్గా కరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి కవ్వంతో తిప్పుకుంటున్నాను, స్పూన్తో అయినా తిప్పుకోవచ్చు. ఇక్కడ నేను కవ్వం ఎలాగో ఇందాక చిలికాను కదా, దానికి ఉన్న జిడ్డు కూడా పోతుందని చెప్పేసి ఇలాగ ఒకసారి తిప్పుతున్నాను అనమాట. ఇక్కడ చూడండి పొంగుతూ ఉంది. పొంగకుండా ఉండడానికి ఇలాగా కలుపుతూ ఉండాలన్నమాట, స్పూన్తో కానీ కవ్వంతో కానీ దేంతో అయినా సరే. మీగడ కొంచెం ఎక్కువ ఉంది, వెన్న ఎక్కువ ఉంది అనుకున్న టైంలో కొద్దిగా పెద్దది తీసుకోవాలి, లోతుగా ఉండేది, పొంగిపోతే మళ్ళీ డేంజర్ అవుతుంది కాబట్టి. ఇంకా నెయ్యి అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర యాడ్ చేసుకున్నాను నేను. ఇక్కడ నెయ్యి అనేది ఫ్లేవర్ బాగుండడానికి, స్మెల్ రావడం, మంచి స్మెల్ రావడం కోసము. మీరు జీలకర్ర బదులు చిటికెడు మెంతులు కానీ లేదా తమలపాకు ఇలా వేసుకుంటారు కదా, ఇంకా ఏదైనా వేసుకోవచ్చు అనమాట, ఫ్రెష్గా ఉండడానికి, అలాగే మంచి స్మెల్ రావడానికి, నెయ్యి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట మంచిగా. ఇంకా ఇక్కడ చూడండి జీలకర్ర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాను. ఆల్రెడీ వాటర్లో కడిగాను, మళ్ళీ కూడా వేస్ట్ అనేది వచ్చిందనమాట. పోయిన వరకు కడిగాను, మిగతాది ఇంకా వెన్న మధ్యలో ఉండిపోతుంది కదా, అది కరిగే కొలది వస్తుంది కాబట్టి ఇంకా దాన్ని ఏం చేయలేమన్నమాట. ఇక్కడ సపరేట్ అయిపోతుంది, పర్వాలేదు. గిన్నె మందపాటి తీసుకున్నాం అనుకో కరగబెట్టుకునేది అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి నెయ్యి బబుల్స్ అయితే వస్తుంది కదా, ఈ బబుల్స్ వచ్చే టైంలో కొంచెం జాగ్రత్తగా దగ్గరే ఉండాలన్నమాట, మాడిపోయే అవకాశాలు ఉంటాయి ఈ టైంలోనే. ఇక్కడ చూడండి ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఆ వేస్ట్ అనేది మాడుతూ ఉంది. ఇంకా స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది, లేదంటే నెయ్యి కూడా మాడిపోతుంది వేస్ట్తో పాటు. ఇక్కడ బబుల్స్ అనేవి లైట్గా ఆగిపోయాయి కదా, ఇంకా వేస్ట్ మాత్రమే కాగుతూ ఉందన్నమాట. నెయ్యి అయితే రెడీ అయిపోయింది, ఊపి చూపిస్తున్నాను చూడండి. ఇంకా స్టవ్ ఆపేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసామనుకో అదంతా నెయ్యి అనేది స్టెయిన్ అయిపోతుంది అనమాట. వేస్ట్ అనేది సైడ్కి వెళ్ళిపోయి నెయ్యి సపరేట్ అయిపోతుంది. స్టెయినర్ పెట్టేసి ఇలాగా నెయ్యిని అయితే వడకట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నెయ్యిని వేసుకున్నామనుకో చూసారు కదా, ఆ నెయ్యి అనేది సపరేట్ అవ్వడం వల్ల ఈ వేస్ట్ అనేది స్టెయినర్లోకి రాకుండా సపరేట్ అయిపోయింది. లేదు వెంటనే వేసేసామనుకో ఈ వేస్ట్ కూడా స్టెయినర్లోకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, స్టెయినర్లోకి అసలు రాలేదు, కొంచెమే వచ్చింది. ఇంకా నెయ్యి అనేది చూసారు కదా, స్వచ్ఛమైన నెయ్యి అయితే ఎర్రగా భలే కాగింది కదా.
ఇంకా నేను స్టీల్ దాంట్లోకి అయితే తీసుకున్నాను అనమాట, వాడుకోవడానికి బాగుంటుంది ఈజీగా అని చెప్పేసి. ఇంకా ఈ వేస్ట్ అయితే ఉంది కదా, దీన్ని పంచదార కలుపుకొని తింటే టేస్ట్ బాగుంటుందంట. నాకైతే తెలియదు, నేనైతే ఎప్పుడు తినలేదు, అంటుంటే విన్నానమాట. బాగుంటుందంట, హెల్త్కి కూడా మంచిదంట అది తింటే. ఇంకా చూడండి, ఇక్కడ నేను గాజు సీసాలు అయితే స్టోర్ చేసుకుంటాను నెయ్యి కరగబెట్టినప్పుడల్లా. ఎక్కువ వాడుకోము కాబట్టి వాడుకునే మోయిన కొంచెం స్టీల్ దాంట్లో ఉంచుకొని మిగతాదంతా ఇలాగ గాజు సీసాలకు అయితే స్టోర్ చేసేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా బయట అయినా ఫ్రెష్గా ఉంటుంది ఇలాగ గాజు సీసాలో పెట్టుకుంటే. ఇంకా వాడుకోవడానికి దీంట్లోకి అయితే తీసుకున్నాను.
చూసారు కదా, స్వచ్ఛమైన గేదె పాలతోటి పూసలాంటి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా తయారు చేసుకున్నామో ఈజీగా. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.